క్లైమేట్.
అరే నీ కింద చూపించరా.
అరే క్లైమేట్ చూపిస్తున్నా.
అరే వెళ్ళేదాకా చెప్తాను జూమ్ చేయి. అమ్మ అమ్మని
హలో హాయ్ అండి, నమస్తే. I'm Rama, welcome to maa Uri my vlogs. ఏంటి ఈరోజు తాలింపు గదిలో తాలింపు మూతలు కానీ లేకపోతే కుట్టు మిషన్ దగ్గర కుట్టుడు కార్యక్రమాలు కానీ ఏమి చూపించకుండా ఇదేంటి ఈరోజు లగేజ్ పట్టేసింది అనుకుంటున్నారా? ఏముందిలేండి, ప్రతిరోజు కుట్టడం, తినడం, వండటం ఇవే కదా. బోరింగ్ గా ఉంటుంది నాకు కూడా, మీకు కూడా చూడటానికి రోజు అవైతే బోరింగ్ గా ఉంటుంది కదా, అందుకే ఇలా తీసుకొచ్చేసాను. రండి నాతో పాటు మీరు కూడా. ఓకే, మనందరం కలిసి ఒక అద్భుతాన్ని చూడటానికైతే వెళ్తున్నాము. travel బస్ అయితే ఎక్కాము. ఇది మన దగ్గర నుంచి స్టార్ట్ అయ్యేదైతే మనకు అనుకూలంగా ఎక్కడ కావాలంటే అక్కడ సీట్లు ఉంటాయి. కానీ ఇది పైనుంచి వచ్చే బస్ కాబట్టి వాళ్ళు ఎక్కడ ఖాళీ చూపిస్తే అక్కడ మనం కూర్చోవాలి. అందువల్ల ఇక్కడ బుడ్డిగాళ్ళందరూ కలిసి ఒక సీట్లో కూర్చుండిపోయారు. మేము ఇంకొక చోట ఉన్నాము. లగేజ్ అంతా ఇంకొక చోట ఉంది. బస్లో సీట్ల గురించి అయితే విషయం అదనమాట.
బ్యాగ్ తెచ్చా.
నేను తెచ్చిన
అసలు వీడియో
ఓ ఏసీ వస్తుందిగా,
AC man, AC
కొంచెం వస్తుంది, ఆఫ్ చేశారు.
luxury bus, this is luxury. ఆన్లైన్లో ఎంత ఉంటుంది? ఇది ఆన్లైన్లో బుక్ చేసుకుంటే ఎంత ఉంటుంది రా ధనుష్? మినిమం 200 ఉంటుంది కదా ఒక్కొక్కటి. Vijayawada కి కదా. నాలుగింటికి లేచి 7ంటికి బయలుదేరా
ఎక్కడికి?
Vijayawada కి. మళ్ళీ Vijayawada నుంచి ఒక ట్విస్ట్, మీరే కనుక్కోండి ఎక్కడికో.
మేము 4ంటికి లేచాం.
4ంటికి లేచాం.
మేము 3:30.
3:30కా?
3:30 లేచి ఏం చేశారు
అరే మన పేటకి
బాబాయ్ అనుకుంటే ఎంతసేపు వస్తాడు? 10 నిమిషాల్లో వస్తాడు.
Vijayawada నుంచి
ఊరికి వెళ్తున్నాను, మీరే కనుక్కోండి. సర్ప్రైజ్
కాదు, కోటప్ప
అయిపోరు.
ఏంది నాకు
నీకు కనపడిన కొండలన్నీ కోట కొండలు అయిపోరా.
అరటి పండు.
నాగార్జున. ఏ రేసర్ స్పీడ్గా వెళ్తున్నాడు చూడండి, racer, modern racer, stunts man. కొండలు,
పర్వతంలా
మౌంట్ ఎవరెస్ట్ లాగా.
అది
చూడ, మంచు మంచు.
గుడి శివలింగం అదిగో దానిపైన.
ఎక్కడ?
కింద అదిగో.
ఎక్కడరా కనపడట్లా?
ఆ కొండ అడ్డం.
మంచు చూడరా అసలు ఆడ ఆ కొండ మీద ఎట్టుందో మంచు.
వైట్ కలర్. పర్వతం వచ్చింది.
ఇదిగో పర్వతం. చల్లగా ఉంది ఈ బస్సులో మాత్రం.
అదిగో శివలింగం. అదిగో పడిందా?
ఏం కనపడట్లేదురా.
అదిగో వైట్ కలర్లో బొమ్మ.
ఏ తమ్ముడు, ఏ కాంప్లెక్స్ కదా ఇది? అదంతా
ఎంత గ్రీన్ ఉందో అది కాంప్లెక్స్ అన్నమాట, కాంప్లెక్స్. ఇది ఒక కాలేజ్, ఇప్పుడే పోయాను.
కాంప్లెక్స్. ఇది రియల్ కాంప్లెక్స్.
ఇది
ఇదనమాట రియల్ కాంప్లెక్స్. బా, ఏసీ చల్లంగా వస్తుంది. ఆన్ చేసి ఉందిరా.
ఆఫ్ చేస్తున్నా, ఆన్ చేస్తున్నా.
అది లైట్కేమో. అది నీ పక్కకు ఇంకోరు వస్తుంది. ఇప్పుడు వస్తుంది చూడు.
ఇట్లా అనుకో, ఇట్లా మూత.
ఇటు ఇటు. అవును సార్.
ఇది ఆన్ చేద్దాం. ఇది క్లోజ్. చూడు.
సోలార్ ప్యానెల్స్ కాంప్లెక్స్లో సోలార్ ప్యానెల్స్ కూడా ఉన్నాయి, చూస్తున్నాం.
క్రాక్స్ క్రాక్స్ మేము నిన్న కొన్నాం, నిన్న మొన్న కొన్నాం క్రాక్స్.
మేము మొన్న కొన్నాం.
అవి రియల్ కాదు ఆ క్రాక్స్ అయినా. రియల్ అయితే 3000 ఏమో ఉంటాయి.
ఏ
నీది నాది కూడా వైటే.
ఇది వైట్ కదరా, బ్లూ.
నాది బ్లూ అను కింద వైట్.
కింద వైట్ కాదు మంది.
అదిగో అదిగో శివలింగం బొమ్మ.
శివలింగం బొమ్మ ఉంది.
జూమ్.
చూపిలేకపోయాం.
అదిగోండి, అదిగోండి, అదిగోండి.
పోయిందిలే.
బస్సు ఒకటి ఊగిస్తుంది నన్ను. అది ఉంది, అది కూడా శివలింగం.
చాలా ఫాస్ట్గా వెళ్తున్నాడు స్కూటీ మీద అది కూడా. ఓ ఒకటి అంటాం ఇద్దాం అనుకుంటే గ్లాస్ మీద అయ్యన్నా ఉన్నాయి మరకలు.
దగ్గర కనపడదు.
దగ్గర పడితే ఇట్ట
కనపడుతుందా?
దగ్గర పడితే కనపడుతుంది. మొత్తం కొండ మీద పడింది. పిల్లర్రా.
Yes, that is auto.
ఆటోనా?
మరి చేశారా?
అదిగో ఆ వ్యాన్ ఉంది.
అదే 3 వీలర్ నాది.
బోర్ కొడుతుంది, ఆపరు బస్సు.
ఎక్కడికి? బోరు కొడుతుందని వేసి ఆడుకుంటున్నారు వీళ్ళు.
Rider.
దిగ్గ వీడియో కాల్ చేస్తా.
Rider, I am rider.
బాబు కాలేజీకి వెళ్తున్నారు.
నన్ను చూడన్న ముందు. అన్నయ్య నన్ను చూస్తున్నాను అనుకుంటా. అన్నయ్య నన్ను చూస్తా.
కాలేజ్ కాలేజ్.
నువ్వెన్నో లెవెల్ గేమ్లో?
నేను అసలు ఆడట్లే.
ఆడట్లేదా? వాడు యూట్యూబ్ వాడి నుంచే నేను ఆ గేమ్ ఆడుతుంది.
అదే వీడిది ధను ఎఫ్ఎఫ్ అన్న.
వాడిది ధను ఎఫ్ఎఫ్ కాదు, ఇంకొకడు ఉంటాడు యూట్యూబర్, ధను ఎఫ్ఎఫ్ గేమర్ అని వాడు మళ్ళీ ఆడతాడు. వాడిని చూసి నేను గేమ్ ఆడుతున్నాను.
ర్యాంక్ ఎంతరా?
Boom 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 boom. పొలాలు చూసారు కానీ ఎట్టున్నాయి తీవ్రంగా. అమ్మాయి రైడర్ చూసారండి అంకుల్, బస్తా బస్తా పెట్టుకుని. I'm road road. మేమైతే Vijayawada దగ్గరకు వచ్చేసాం. అంతే, అరగంటలో వచ్చేస్తాం ఈ బస్సు లేకపోతే. మా తమ్ముడు చూడన్నాడు ఏం చేస్తున్నాడు,
గుడి గుడి గుడి.
మాకు హెల్ప్ చేస్తున్నాడు.
కనపడట్లేదురా, చెట్లు అడ్డం.
గుండు బాబాయ్,
అరే గుండె బాబాయ్ కాదురా,
గుండు బాబాయ్ కదా.
బట్టల బాబా
డబ్బులు ఎవరికి ఊరకనే రావు.
ఈనాడు ఆయన కాదు,
కనపడు.
Company, there is company.
అది ఈనాడు పేపర్దిరా.
అది పేపర్. ఆయన చూస్తే గుండు బాబాయ్లానే ఉన్నాడు రా.
మా బాబాయ్ చూడు.
డబ్బులు ఎవరికి ఊరికనే రావు. Vijayawada కి దగ్గరకు వచ్చేసాను అనమాట,
ఇంకా రాలే, కొంచెం ఇంకా ఉంది కొంచెం.
కొంచెం దూరం. అన్నా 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 వెళ్ళి బాబా అన్న ఒకసారి చూడన్నా వీడియో కోసం అన్నా. మీరు Vijayawada కి వెళ్ళి ఎప్పుడైనా త్రిపుల్ ఎస్ ఇడ్లీ తిన్నారా? మేము తినబోతున్నాం. అది కూడా ఒక స్పెషల్ ప్లేస్, త్రిబుల్ ఎస్ ఇడ్లీ. తగ్గాలే త్రిబుల్ ఎస్ అంటే ఏమనుకున్నావు? మా అమ్మ అయితే త్రిబుల్ ఎస్ ఇడ్లీ అంటే ఏసీ ఇడ్లీ అంది. maaamma అయితే అది ఏసీ ఇడ్లీ అనుకున్నాను maaamma.
ఏసి ఇడ్లీ.
Triple S idli 3 pieces. గుడి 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 చూసారండి.
గోల్డ్ కనబడుతుంది వెనక. ఇందాక గోల్డ్ రైడర్
ఊయ్
Rider rider rider.
ఏంట్రా
हे प्रभु, ये क्या हुआ? बोला कि पानी वाले के
చేతిలో వేసి తొక్కుతున్నాడు
నన్ను నడుపుతున్నాడు.
ఫ్రీ ఫైర్ ఆడుతున్నాడేమో అతను, ఫ్రీ ఫైర్ లవర్ ఏమో, అందుకని చేతిలో వదిలేసి బండి నడుపుతుండే. ఏ what cycle అది కేటీఎం బ్రో, ఏమనుకున్నావు సైకిల్ అంటే?
అంటారు, ధనుష్ చికెన్ అంటారు, నీ పేరేగా.
ధనుష్. అరే హీరో కూడా ఉన్నాడు రా నీ పేరు మీద, ధనుష్.
తెలుసు అంటారు.
మొన్న రాయన్ సినిమా తీశాడు, అతనే డైరెక్టర్, అతనే హీరో. మళ్ళీ చూస్తే కామెంట్ చేయండి. మేమైతే చూడాలి. మేము ఈ ట్రిప్పులో మేము చూడాలి. ఏ ట్రిప్ మీకు తెలియదు, మీరే గెస్ చేయండి. ఈ ట్రిప్లో మేము అసలు నాన్ వెజ్ తినం. మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది. లాస్ట్ ఈ వ్లాగ్ లాస్ట్లో చెప్తాం మేము ఎక్కడికి వెళ్తున్నాం.
స్కూల్ పిల్లోడైతే
ఇది మూడు పార్ట్లు వస్తాయి, మూడు పార్ట్లు వస్తాయి, మూడు కానీ నాలుగు అన్ని పార్ట్లు వస్తాయి. 4 పార్ట్స్ are 3 parts కానీ వస్తాయి అన్నమాట. ఇది first part. This is first part, only first part. Complex Pulla Reddy complex, that is Pulla Reddy complex.
Pulla Reddy complex అంట, Peta Pulla Reddy complex.
Sun అని చెప్పి ఆ వ్యూ ఎంత బాగుంది అసలు. వ్యూ సూపర్గా ఉందండి వ్యూ మాత్రం. మీకు వీడియోలో ఎట్ట కనపడుతుందో నాకు తెలియదు కానీ ఇక్కడ మాత్రం సూపర్. ఆపరా.
మరి మేము
మీరు అంతే ఇంకా, that is మీరంతే కూర్చోండి. అరే వచ్చి నాకు లేపురు నన్ను, నాకు నిద్ర వస్తుంది. పొద్దున్నే 4 గంటలకు లేచారండి. వాడేమో 3:30కి లేచాడు అసలు. వాడు మా తమ్ముడు అయితే 3:30కి లేచాడు, అయినా కానీ మేలుకొని ఉన్నాడు ఇంకా.
ఏ తమ్ముడు కాదు ఫ్రెండ్, వాడు ఫ్రెండ్ రా.
ఈ తమ్ముడు రాడు, బాబాయ్ వాళ్ళ కొడుకు అంటే మనకి తమ్ముడే కానీ బెస్ట్. నిద్ర వస్తుంది, ఏసీ రావట్లేదు. ఏసీ ఆపేసాడు రోజుగా.
ఆగురా, ఇటు ఇటు ఇటు
ఇటు అది నా ఏళ్ళు, నా ఏళ్ళు తక్కి మళ్ళీ ఏందో వీడియో చేస్తున్నాను నన్ను. ధనుష్ ఇటు కాళ్ళు వేసుకొని పడుకునేవాడు, ఇటు కాళ్ళు వేసుకొని పడుకో, అటు పడుకుంటే పడుకోవా?
complex.
ఇటు కాళ్ళు పెట్టుకో మధ్యలో, ఈ మధ్యలో పెట్టుకో కాళ్ళు. దుప్పటి తీసి.
Sharing is caring.
A man పడుకోరా, పడుకో ధనుష్. పడుకుంటే ఏమైతే పడుకుంటా, ఏం కాదు. వెళ్ళేటప్పుడు బాబాయ్ ఈడే ఉన్నాడుగా, లేపుతాడు మీ నాన్న. పడుకో, just chill man, chill.
మహా సిమెంట్ ఈడెందుకు ఎక్కువ సిమెంట్లు కనపడుతున్నాయి. నా నాన్నగారు ఉడితి పెట్టుకున్నాను, ఉడితి పెట్టుకున్నాను.
నువ్వు 18+ కంటెంట్ ఇచ్చేట్టున్నావుగా వీడియో.
గుడి చూడు అంతా అవే కలర్.
యా మ్యాన్, 18+ అయింది, 20+ అయింది, గంట ఇస్తారా? లైవ్ కూడా కాదు ఇది. చెప్పు, అమ్మ బదులు అమ్మ ఏడో ముందు ఉంది, మనం ఏడో వెనకాల ఉన్నాం. మనకు బాధ్యత, మన బాధ్యత వీడియో తీయటం. ఇప్పుడు let's do it. Love you yo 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 yo. ఎక్కడ మీరు కనిపెట్టున్నాను. మేము ఈ పాత వీడియోలో చూపించాము, లాస్ట్ వీడియోస్లో. ఇవి మీకు తెలిసే ఉంటుంది, వీడియో చూసిన వాళ్ళు. ఇవి మేము పాత వీడియోలోనే చూపించాం, లాస్ట్ వీడియోస్లో చూసి కనపడండి.
అన్న నంది నంది
గుడి గుడి
స్వామి స్వామి నంది పెద్ద
నంది కాదురా అది ఏనుగు.
నంది
సర్లే ఆడరా.
అదిగో పెద్దది
ఏనుగు అది, అది ఏనుగు.
నంది. నా గుళ్ళో ఎదురుంది.
ఓజినో సిమెంట్
నాగార్జున
ఉడికి పెట్టుకున్నాను నోట్లో. బాయ్ షిట్, రీ బస్సు ఎదురా పక్క. ఫస్ట్ పార్ట్లో అయితే మా అమ్మ కనపడదు, మేము బట్టికే కనపడతాం, మేము ముగ్గురమే కనపడతాం, ఇంకెవ్వరు కనపడతాం. ఈ ఫస్ట్ పార్ట్
బస్ స్టాండ్.
మా అమ్మ కనపడదు అనమాట. ఫస్ట్ పార్ట్లో చూసుకుని ఖచ్చితంగా చెప్తున్నా. ఇది నా మాట శాసనం. First part, this is first part.
నాకు నిద్ర వస్తుంది.
మా ఆవిడ చూడండి, ఇప్పుడు దాకా వీడియో తీసి ఇప్పుడు నిద్రపోతాడు.
ప్రకాశం బ్యారేజ్ కృష్ణా నది దగ్గరికి అయితే వచ్చేసాము. నదిలో నీళ్ళని చూడండి, ఎక్కడో అడుగును కనిపిస్తున్నాయి. ఈ బ్యారేజ్ గేట్లన్నీ నిండినప్పుడైతే చూడటానికి అసలు భలే ఉంటుంది. అప్పుడు రావాలి మనం చూడటానికి. అలా నీళ్లు ఎక్కువగా ఉన్నప్పుడు అసలు ఎంత బాగుంటుందో, అప్పుడు రెండు కళ్ళు సరిపోవు, అంత ఆహ్లాదకరంగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఈ గేట్లన్నీ పూర్తిగా నీళ్లు నిండినప్పుడు వచ్చి చూసారా? ఈసారి ఎప్పుడైనా ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే అలా ఒకసారి చూశాను, అప్పుడు భలే ఉంది. ఇప్పుడైతే నీళ్లు ఇలా లోతుగా కనిపిస్తున్నాయి. ఇక బస్సు ప్రయాణం అయితే అయిపోయిందండి. బస్ దిగేసి ఆటోలోకి అయితే వచ్చేసాము. ఈ ఆటో ఎందుకు అంటారా, బస్ స్టేషన్ దగ్గర నుంచి రైల్వే స్టేషన్ వెళ్ళటానికి ఆటో అనమాట. ఇక ఈ స్టేషన్ లో అయితే దిగేసాము. ఇంకా లోపలికి వెళ్దాం రండి.
చేస్తున్నావా?
మీరే ఇంకెవరు ఉన్నారు మనుషులు, పెద్ద మనుషులు.
ఇంతవరకు పార్ట్ 1, తర్వాత పార్ట్ 2 వస్తుంది.
Vijayawada లో రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. ఆ అద్భుతాన్ని చూడటానికి మీతో పాటు నేను కూడా వెయిట్ చేయాల్సిందే, ఎందుకంటే వెళ్ళాలి కదా మరి, అందుకు. సరే మరి మళ్ళీ కలుద్దాం, అంతవరకు బాయ్.